అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో హనుమకి సింధూరం అంటే ప్రియము అనే విషయం గురించి తెలుసుకుందాము. ఒకసారి సీతమ్మ తల్లి నుదుటనే సింధూరం ధరించటం చూశాడు ఆంజనేయ స్వామి. అమ్మా, దేనికమ్మా సింధూరం ధరిస్తున్నావు అని అడిగాడు. ఇలా అకస్మాత్తుగా అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు సీతమ్మ తల్లికి. సింధూరం ధరించటం వల్ల శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అని చెప్పింది. ఇందులో శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అనే మాట ఆంజనేయ స్వామి మనస్సులో నాటుకుపోయింది. వెంటనే ఆంజనేయ స్వామి శరీరమంతా సింధూరం పూసుకొని సభకు వెళ్ళాడు. అది చూసిన సభాసదులు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. అయితే శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని దగ్గరకు పిలిచి విషయం అడిగాడు. స్వామి అని జరిగిన విషయం చెప్పాడు. శ్రీరాముడు ఆంజనేయ స్వామికి తన పట్ల భక్తికి సంతసించాడు. వెంటనే ఓ వరం కూడా ఇచ్చాడు. హనుమా, మంగళవారం నిన్ను సింధూరంతో పూజించిన వారికి సకల అభీష్టాలు సిద్ధిస్తాయి అని చెప్పాడు. భక్తజనుల అభీష్టములు తీర్చేవాడు ఆంజనేయ స్వామి. అందుకే ఆ రోజు నుంచి హనుమ సింధూర ప్రియుడు అయినాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.